Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి భారీ సైజులో ఉన్న వ్యవసాయానికి ఫుల్ గ్యారంటీ ఉండి రెండు రెండు వైపులా ఎటు సైడ్ అయినా కడితే పోయే ఎద్దులైతే రైతు వెంకటేష్ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, మరి వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత నారాయణపేట్ జిల్లా మరికల్ మండలం వీరపట్నం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు వెంకటేష్కి చెందిన ఈ యొక్క హెవీ సైజులో భారీ సైజులో ఉన్న ఎద్దులు అయితే అమ్మకానికి అయితే పెట్టారు. రెండు రెండు వైపులా ఎటు సైడ్ కట్టిన పోతాయంట. ఎద్దుల బండి కానీ గుంటక కానీ అన్ని పనులకైతే ఫుల్ గ్యారంటీ అంట. మీరు ఎండింగ్లో చూస్తే గుంటక పోయే వీడియో కూడా ఉంది, చూడొచ్చు. మీరు ఎవరికైనా కావాలనుకుంటే వీటి ధర 1,30,000 చెప్పారు. 1,30,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఏమైనా సరే నేరుగా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేసి రేట్ అనేది ఇంకా ఇదేం ఫిక్స్డ్ రేట్ కాదు, నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నెంబర్ వచ్చేసి వెంకటేష్ 9848734967. ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్కు ఇలాంటి ఏమన్నా ఎద్దులు ఏమన్నా అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో.